హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshaya Patra YouTube channel. September 11, 2024 అంటే రేపు రాధాష్టమి. అసలు రాధాష్టమి అంటే ఏమిటి? ఆ రోజు తప్పక పఠించాల్సిన మంత్రం ఏమిటి? ఆ రోజు రాధామాధవులను పూజించడం ద్వారా మనకేమి లభిస్తుంది? ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. కృష్ణ జన్మాష్టమి జరిగిన 15 రోజుల తర్వాత రాధాష్టమి వస్తుంది. భాద్రపద మాసంలో 8వ రోజు అంటే అష్టమి నాడు రాధాదేవి యొక్క జన్మదినంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణునికి ఎంతో ప్రియమైన గోపిక రాధాదేవి. రాధాదేవి వృషభాను మహారాజు మరియు అతని భార్య అయిన కీర్తిదలకు చెరువులోని బంగారు తామరపై దొరికింది. రాధాదేవి యొక్క జన్మస్థలం బర్సానా. రాధాష్టమినే రాధా జయంతి అని కూడా అంటారు. రాధాష్టమి రోజున రాధాకృష్ణులు పూజించడం వల్ల మనిషి జీవితంలో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. అయితే ఈ రాధాష్టమి నాడు చాలామంది ఉపవాసాలు ఉంటూ ఉంటారండి. ఈరోజు రాధాదేవి యొక్క నామాన్ని మనం స్మరించినట్లయితే రోగములు, మృత్యుభయాలు అన్నీ తొలగిపోతాయి. మనం ఎక్కడైతే రాధాదేవి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటామో అక్కడ కృష్ణుడు తప్పక ఉంటాడు. ఈరోజు మనం రాధాదేవి నామాన్ని స్మరించడం వలన కృష్ణుడు మనం కోరిన కోరికలను తప్పక నెరవేరుస్తాడు. పెళ్లి కాని ఆడపిల్లలు ఈరోజు రాధాదేవిని స్మరించడం వలన వారికి చక్కటి భర్త లభిస్తాడు. అయితే రాధాష్టమి సందర్భంగా మనం ఈరోజు తప్పక జపించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం రాధాయ నమః. ఈ మంత్రాన్ని షడాక్షరి మంత్రం అని అంటారండి. రాధా అనే నామం తలిచినంతనే మనకి విజయం మరియు శ్రేయస్సు కలుగుతాయి. అలాగే ఈరోజు రాధా గాయత్రిని పఠించడం కూడా చాలా మంచిదండి. అలాగే ఈరోజు వీలైతే రాధా చాలీసా చదవడం కూడా చాలా మంచిదండి. ఇంటర్నెట్లో సెర్చ్ చేసినట్లయితే మనకి రాధా చాలీసా దొరుకుతుంది. రాధాష్టమి రోజున ఇస్కాన్ దేవాలయంలో రాధారాణికి మహాభిషేకం చేస్తారు. బ్రజ్ ప్రాంతంలో అంటే బర్సానా ప్రాంతంలో రాధాష్టమి చాలా ఘనంగా జరుపుకుంటారండి. రాధాష్టమి నాడు radhakrishna విగ్రహాలను పూర్తిగా పూలతో అలంకరిస్తారు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయం ఉందండి. సంవత్సరంలో ఈ ఒక్క రోజు మాత్రమే భక్తులకు రాధాదేవి యొక్క పాదాలను దర్శించుకునే భాగ్యం కలుగుతుందండి. మిగిలిన ఏ రోజు మనం రాధాదేవి యొక్క పాదాలను దర్శించుకోలేము. రాధాదేవి యొక్క జన్మస్థలమైన బర్సానాలో ఉన్న కిరాటి మందిర్ దేవాలయం ప్రపంచంలోని మొట్టమొదటి రాధాదేవి యొక్క ఆలయం. జాతకరీత్యా నవగ్రహ దోషాలు ఉన్నవారు ఈరోజు రాధాదేవి చిత్రపటాన్ని ఇంట్లో ఉంచి పూజలు చేసినట్లయితే వారి యొక్క దోషాలన్నీ తొలగిపోతాయి.
అలాగే ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేసినా కూడా చాలా మంచిదండి. ఈరోజు మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో స్మరించినట్లయితే రాధాదేవి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. రాధాదేవి అనుగ్రహం సంపాదించిన వ్యక్తికి శ్రీకృష్ణుని అనుగ్రహం వెంటనే తప్పక కలుగుతుంది. అందుచేత మనమందరం రాధాష్టమి నాడు రాధామాధవులను భక్తి శ్రద్ధలతో పూజించి వారి యొక్క కృపకు పాత్రులవుదాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.